ఆంధ్రులందరికీ నమస్కారం. నా పేరు చైతన్య. నాది తెలంగాణ అని చెప్పడం కన్నా మేము తెలుగు వాళ్ళమని చెప్పుకోవడం చాలా గర్వపడతాను. ఆంధ్రులు చాలా తెలివితేటలు కలిగిన వారు, కష్టపడే తత్వం ఉన్నవారు, అన్ని రంగాల్లో ఆరితేరిన వారు, ప్రతిభావంతులు, ప్రజ్ఞావంతులు. ఇలాంటి మీకు ఎవరికి ఓటు వేయాలో ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయినను ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. అందరూ బాగుండాలి, ఎప్పుడూ కలిసి ఉండాలి అని కోరుకునే నాలాంటి వాళ్ళ కోసం కానీ ప్రజాసమ్మతంతో కానీ మన రెండు రాష్ట్రాలు విడిపోలేదు. కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసం విడగొట్టారు. ఎలా విడ విడగొట్టారో కూడా మీ అందరికీ తెలుసు. పదహారు వేల కోట్ల అప్పుల భారంతో బాధ అనిపించినా నాలాంటి వాళ్ళు భయపడలేదు, జాలిపడలేదు మిమ్మల్ని చూసి. ఏ ఎందుకో తెలుసా? మీ ముందు ఎవరున్నారు? మిమ్మల్ని మీ రాష్ట్రాన్ని నడిపించడానికి ఎవరున్నారు? మీలో మమేకమై మీలో ఒక్కడిగా నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానం, పదిహేను సంవత్సరాల అపార అనుభవం కలిగిన ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు చాలు మీ ఆంధ్రుల దశ దిశ మార్చడానికి. మీ గుండె మీద చేయి వేసుకుని చెప్పండి, ఎవరి ముఖం చూసి రైతన్నలు ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని అమరావతి కోసం ఇచ్చారో? మీ గుండె మీద చేయి వేసుకుని చెప్పండి, నదుల అనుసంధానం కోసం పోలవరాన్ని పరుగులు పెట్టించేదెవరో? పట్టిసీమను ప్రగతిసీమగా మార్చేది మార్చింది ఎవరో? మీ గుండె మీద చేయి వేసుకుని చెప్పండి, అన్ని రకాల కులాల వారికి, చేతి వృత్తుల వారికి అండదండగా ఉన్నది ఎవరో? బీసీలను గుర్తించినదే అన్నగారు ఎన్టీఆర్ అని, తెలుగుదేశం పార్టీ అని కేసీఆర్ గారు కూడా ఒప్పుకున్నారు తెలంగాణ అసెంబ్లీలో. మీ గుండె మీద చేయి వేసుకుని చెప్పండి, హైదరాబాద్కి రూపురేఖలు మార్చింది ఎవరో? బిల్ గేట్స్ అంత IT దిగ్గజాన్ని మెప్పించి మైక్రోసాఫ్ట్ని తెచ్చింది ఎవరు? ఒక్క IT రంగం వల్ల హైదరాబాద్కి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ఎగుమతులు జరుగుతున్నాయంటే అది చంద్రబాబు గారి చలవే అని మీకు తెలుసా? తెలంగాణకి సంపద సృష్టించిందే బాబుగారు కాదని ఎవరినైనా చెప్పమనండి. చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న బాట, రైతు రథం, చంద్రన్న చేయూత, చంద్రన్న బీమా, అమరావతి, పోలవరం, ఎన్టీఆర్ భరోసా, అన్న క్యాంటీన్లు, పసుపు కుంకుమ, ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్, జన్మభూమి మా ఊరు, ఎన్టీఆర్ నిరుద్యోగ భృతి, అద్భుతమైన వరాలు. అన్ని వయసుల వారికి, అన్ని కులాల వారికి ఉపయోగపడే సంక్షేమ పథకాలు. ఇవన్నీ ఆయన కుటుంబానికి ఉపయోగపడేవా? మనకోసమే కదా. పక్క రాష్ట్రాల వాళ్లకున్న నమ్మకం మీ నాయకుడి పైన మీకు లేదా? ఈ ఐదేళ్ల ప్రగతిని, పురోగతిని చూసి మీరు చెప్పాలి మాకు ఏకగ్రీవ ఎన్నికలు కావాలని. గుజరాత్ ప్రజలు మోడీని నమ్మినట్లు ఇరవై సంవత్సరాల పాటు, ఒరిస్సా ప్రజలు నవీన్ పట్నాయక్ని నమ్మినట్లు ఒకే ఒక్క పార్టీకి నాయకత్వాన్ని కట్టపెట్టండి. చంద్రబాబే మాకు నాయకుడు, ఆయనే మాకు ముఖ్యమంత్రి అని ఎలుగెత్తి చెప్పండి. జగమెరిగిన సత్యం ఏంటంటే మీ రాష్ట్ర భద్రత, బాధ్యత, భరోసా, భవిష్యత్తు, భవితవ్యం అన్నీ చంద్రబాబుతోనే. దేశంలోనే చంద్రబాబు సత్తా ఉన్న నాయకుడు, క్రమశిక్షణ కలిగిన లీడర్, ముందు చూపు కలిగిన వారు. రాష్ట్రాభివృద్ధికి ఏమి కావాలి? సత్తా ఉన్న నాయకుడు కావాలి. మనలాంటి వాళ్ళ అభిమానమే ఆయనకు వెన్నెముక. సంపద సృష్టించాలన్నా చంద్రబాబే, ఆ సంపదను సంక్షేమ పథకాల రూపంలో పంచాలన్నా చంద్రబాబే. ఆలోచించండి, గుర్తుంచుకోండి.
ఏ వనరులు ఏ వసతులు లేకుండా అప్పుల బాధతో ఆర్థిక లోటుతో విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టగల సత్తా ఒక్క బాబుగారితోనే. ఆంధ్ర రాష్ట్రం అవినీతిలో కూరుకుపోతుందని అనేవాడికి అభివృద్ధి కనపడట్లేదా? నామినేషన్ అఫిడవిట్లో ముప్పై ఒక్క కేసులు దాఖలు చేసిన అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ను నిర్మిస్తారనడం హాస్యాస్పదం. జగన్ తెలుగుదేశం పార్టీ అక్రమాస్తులను సంపాదించుకోవడానికో, అవినీతి పరుల కోసమో, అక్రమార్జన కోసమో, కులమత ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికో ఏర్పడింది కాదు. తెలుగు వాడి నాడి వేడి తెలిసిన ప్రజాభీష్టమైన పార్టీ. అలాంటి పార్టీ అమ్మఒడి లాంటిది ఎందరో మహానుభావులను చేసింది. మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన కె చంద్రశేఖరరావు గారు కూడా ఓనమాలు నేర్చుకుంది ఆ పార్టీ నీడలోనే. అది మరవకండి. ఆంధ్ర ప్రజలారా, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీ భవిష్యత్తుకి, మీ రాష్ట్ర భవిష్యత్తుకి చంద్రబాబు కావాలి. కానీ చంద్రబాబు భవిష్యత్తుకి మనం అవసరం లేదు. ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఒకటి కోరుకుంటాను, ఆయనకి సంపూర్ణ ఆయుష్ ఇవ్వాలి అని, తన కొన ఊపిరి ఉన్నంత వరకు ఆంధ్ర ప్రజలకి అండగా ఉండాలి అని. ఇప్పుడు చెప్పండి, నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానం, పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా అపారమైన మేధో సంపత్తి ఉండి అందరి మన్ననలు పొంది ఇరవై రెండు రాజకీయ పార్టీలను ఏకదాటిపైకి తెచ్చి దేశ రాజకీయాల్లో చక్రం తిప్పే చంద్రబాబు మనకి ముఖ్యమంత్రిగా కావాలా? ఐదున్నర సంవత్సరాల తండ్రి పదవిని అడ్డు పెట్టుకుని అడ్డగోలుగా లక్షల కోట్లు సంపాదించి పదహారు నెలలు జైలు జీవితం గడిపి ముప్పై ఒక్క కేసుల్లో ముద్దాయి అయిన భూమిని మింగే తిమింగలానికి ముఖ్యమంత్రి పదవి కట్టపెడతారా? ఆలోచించండి. కులాచిచ్చు రాజకీయాలతో ముందుకొచ్చి స్పష్టమైన ఎజెండా లేని, నిమిషం పాటు నిలకడగా లేని వ్యక్తిని ముఖ్యమంత్రిని చేస్తారా? తేల్చుకోండి. ఆయుధం మీ చేతిలోనే, మీ రాష్ట్ర భవిష్యత్తు కూడా మీ చేతిలోనే. మనిషిలా ఆలోచించండి, మహోన్నత వ్యక్తిని ఆదరించండి. గత ముప్పై ఆరేళ్ల నుంచి నమ్మకంగా పార్టీని, ప్రజలను తన భుజస్కంధాలపై మోస్తూ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న ఎన్టీఆర్ మార్గంలోనే సుపరిపాలన అందిస్తున్న చంద్రబాబు గారిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయండి. ఆయన వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. కానీ ఆయన ఆలోచనలు అన్ని రంగాల వారికి, అన్ని వయసుల వారికి, అన్ని కులాల వారికి ఆలోచనలు రేకెత్తించేలా ఉంటాయి. తెలంగాణలో మొన్న జరిగిన ఎన్నికలు చూస్తే ఆంధ్ర వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఒక్క కేసీఆర్ మొహం చూసే రాష్ట్రమంతా ప్రతిపక్షం అనేది లేకుండా ఓటు వేసింది. ఆంధ్రాలో అరవై ఆరు పార్టీలు ఉన్నా ప్రజలంతా ఏకపక్షం అవ్వాలి. మీకు ఏం చేసినా చంద్రబాబే, ఏం చేయాలన్నా చంద్రబాబే. ప్రతిఘటించండి ప్రతిపక్షాలని, ప్రక్షాళన చేయండి కుళ్ళు రాజకీయాలని. ప్రతి ఒక్కరూ మమేకమై ముక్త కంఠంతో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.